ఎస్, ప్రస్తుతానికి తెలంగాణ రాజకీయాల్లో వరంగల్ నియోజకవర్గం అయితే ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు రీసెంట్గా ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతూ ఉన్నాయి. ఖచ్చితంగా కొండా సురేఖని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, ఎందుకంటే కొండా మురళి ఇటీవల చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చాలా వివాదాస్పదం అవుతున్నాయి. అంటే ఎన్నికల్లో గెలవడానికి అఫ్ కోర్స్ ఎన్నికల్లో పెట్టిన ఖర్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన కీలకంగా కొన్ని ఫిగర్స్ చెప్తూ కూడా ఒక ఆర్య వైశ్య అక్కడ పాల్గొన్నటువంటి ఆ సభలో మాట్లాడారు. అక్కడ పాల్గొన్న సభలో ఆయన మాటలన్నీ కూడా చూసి విని ఆ తర్వాత ఇది ఖచ్చితంగా దీనికి సంబంధించి కొండా సురేఖని బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి కూడా ప్రదీప్ రావు గారు అంటున్నారు. మరి ప్రదీప్ రావు గారు ఏ ఏ విషయాలను పట్టుకుని అన్నారు? ఆల్రెడీ వరంగల్కి సంబంధించినంత వరకు కూడా ఎర్రబెల్లి అండ్ కొండా ఫ్యామిలీస్ మధ్య ఎప్పటి నుంచో కూడా కొంత వైరం అయితే నడుస్తోంది. మరి దీనికి సంబంధించి ప్రస్తుతానికి మనతో పాటు ప్రదీప్ రావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. అండ్ అసలు ఈ ఇష్యూ ఎక్కడి నుంచి ఎలా మొదలైంది, ఏం జరుగుతుంది? సార్ నమస్తే.
ఎలక్షన్లలో మేము పోటీ చేసినాం సార్, పోటీ చేసినాం.
ఎస్ సార్.
వారు సరే, వారు మెజార్టీ వచ్చింది, గెలిచిండ్రు, అయిపోయింది. మొన్న ప్రైవేట్ మీటింగ్లలో సరే అదొకటి, ఆయన గెలిచిన కాంచి ఏం చేసిండు, పబ్లిక్లకు అందుబాటులో లేడు, అదొక ఇష్యూ అయితే, రెండవది మొన్న ఒక ప్రైవేటు వైశ్యాస్ మీటింగ్లో తనంతట తానే
అవునండి, అవును అవును సార్.
నాకు నేను ఒక ఐదు వందల ఎకరాల భూస్వామిని, నేను మొన్న పదహారు ఎకరాలు అమ్మితే డెబ్బై కోట్లు వచ్చినాయి, డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి నా భార్యను గెలిపించిన. అది ఎవరో మేమంటే చెప్పింది కాదు, తనంతట తనే చెప్పడం జరిగింది
అవును అవును, వచ్చింది మీడియాలో చూసాం కదా.
మీడియా చూసి.
అవును.
చెప్పినాక దాని మీద మేము సీఎం గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మీరు ఈ రాష్ట్రాన్ని ఏ న్యాయ న్యాయంగా న్యాయబద్ధంగా పరిపాలన చేస్తా అని ప్రమాణం చేసి మీరు వచ్చిండ్రు. మరి మీ క్యాబినెట్లో ఉన్న మంత్రి భర్తే, భర్త కూడా రాజకీయ నాయకుడే, ఏదో ఉత్తగానే ఇంటికాడు ఉండే మనిషి కాదు.
అవును అవునండి.
ఆయనే స్వయంగా డెబ్బై కోట్లు నేను ఖర్చు పెట్టినా, నాకు ఐదు వందల ఎకరాల భూమి ఉన్నది అని చెప్పిండు. చెప్పినప్పుడు ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన చూపించింది ఎంత? నేను సుమారు పద్నాలుగు ఎకరాలు చూపించాడు.
అవును, పద్నాలుగు ఎకరాలు.
మరి పదహారు ఎకరాలు అమ్మినా అన్నాడు, ఇంకా ఐదు వందల ఎకరాలు ఉన్నదని అన్నాడు, డెబ్బై కోట్లు ఖర్చు పెట్టినా అన్నాడు. ఇది ఎలక్షన్ నియమావళికి కానీ మీ పార్టీ పద్ధతికి కానీ కరెక్టా? కరెక్ట్ కానప్పుడు మీ మంత్రివర్గంలో ఇట్లాంటి సమస్య ఉంటే మీరు ఎందుకు బర్తరఫ్ చేయరు?
అని మేము ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఎలక్షన్ కమిషన్కు ఒకటి లెటర్ ఇవ్వడం జరిగింది.
అవును.
లే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఏదో చేస్తారు, అది ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కానీ మీరైతే ఇమీడియట్లీ ఆమెను బర్తరఫ్ చేయాలి అని మేము రిక్వెస్ట్ చేయటం జరిగింది. మేము తెలంగాణ పౌరునిగా, బీజేపీ క్యాండిడేట్గా అక్కడ పోటీ చేసిన వ్యక్తిగా, భారతీయ జనతా పార్టీ నుంచి నేను సెకండ్ ప్లేస్లో ఉన్న వ్యక్తిగా నేను ప్రతిపక్షంగా డిమాండ్ చేయటం జరిగింది.
అవును.
అది తప్ప కాదు.
కాదు.
దాని తదనంతరం ఆయన ఏం మాట్లాడిండు, మళ్ళొక మీట్ల ఎర్ర బల్లులు, వాళ్ళ కుటుంబంలో ఆడోళ్ళు, ఇట్లా ఎవడన్నా వ్యక్తిగతంగా విమర్శ చేసుడు అది కరెక్టా?
మాట్లాడారు. అవును అవును అవును. అంటే వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు.
నేను ఆయన మాట్లాడిన దాని మీద కమిషన్కి ఇచ్చిన నేను వాళ్ళని ఒక మాట అనలే,
అవును
నువ్వు డెవలప్ చేస్తాను లేవనలే, ఏమనలే, నువ్వు పబ్లిక్ అందుబాటులో లేవనలే, ఒకటే ఇష్యూలో మాట్లాడి.
అవును. ఒకే ఒకే ఇష్యూలో మాట్లాడారు మీరు. అవును.
కానీ ఇంట్లున్న ఆడోళ్ళను అనుడు మాకు అది సమంజసమా?
ఓకే.
ఆయన భార్య ఒకసారి కొత్తవాడ వాళ్ళ బంధువుల అమ్మాయితో మాట్లాడింది, దేశం రాష్ట్రం అంతా క్యాసెట్ల రూపకంగా వచ్చింది, ఆయన మాట్లాడింది వచ్చింది.
అవును.
మేము ఎప్పుడన్నా వాళ్ళ కుటుంబం మీద ఇట్లా మాట్లాడినామని అన్నామా?
ఓకే.
అది వాళ్ళ కుటుంబ సమస్య అనుకున్నాం, వాళ్ళు వాళ్ళు అది మాట్లాడుకుంటారు, అది లేడీస్ని మనం బయటికి తీసుకురావద్దు, మేము పద్ధతిగా ఆయన ఏదైనా విమర్శ చేస్తే మళ్ళీ మేము విమర్శ చేసినాం తప్ప ఈ మహిళల అనుడు ఏమైనా పిచ్చి వేసిందా?
అవును. అదే కదా, ఎంతో పద్ధతిగా ఉండే.
వాడు పిచ్చోడు తప్ప ఎవడన్నా మంచోడు ఇట్లా మాట్లాడతాడా?
ఓకే అండి. Yes sir.
మేము ఇప్పటికి కూడా ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, మాట్లాడితే ఖబర్దార్, నువ్వేదో మాట్లాడితే మేము చూసుకుంటూ ఉన్నది ఎలక్షన్ పర్సనల్, నువ్వు మమ్మల్ని ఏదైనా ఉంటే నువ్వు ఎలక్షన్ అంటే రాజకీయంగా ఎదుర్కో, దానికి మేమేమో అనం. పిచ్చి పిచ్చి కూతలు కూతే ఎవడు పడతాడు సార్?
అవును అవును.
దానికి ఇప్పటికైనా మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, ఇది ప్రజాస్వామ్యం అని మీకు అనిపిస్తే ఉంచుకోండి, మీరైనా చెప్పండి అది కరెక్టే మేము అట్టే చేస్తామంటే ఉంచుకోండి, అది కరెక్ట్ కాదు పద్ధతి కాదు అనుకుంటే బర్తరఫ్ చేయండి.
ఓకే. ఎన్నికల కమిషన్ రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే మీరు ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్కి సంబంధించి కానీ వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం మీరు సాటిస్ఫై అయ్యారా?
వాళ్ళు సాటిస్ఫై అయ్యండి. అంటే మేము ఏం చెప్పినట్టు ఇది మీరు ఇప్పుడు ఇచ్చిండ్రు, దీని మీద మేము కూడా ఎంక్వైరీ చేయాలి, చేసినాక తదనంతరం వాళ్ళకి నోటీసులు ఇస్తాం, అదొక కొంత ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అని వారు చెప్పారు.
ఏం చెప్పారు వాళ్ళు?
దాని మీద మాకేం అభ్యంతరం లేదు. వారు వారు కూడా తెలుసుకోవాలి, మేము చెప్పిందే నిజమని వాళ్ళు కూడా అనుకోలేరు కదా, కాగితం చేయగానే కాగితమే నిజమని అనుకోలేరు కదా.
అవును అవును.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, చేయండి, మీకు ఇంకేమైనా అన్ని డాక్యుమెంట్స్తో సహా ఇచ్చినాం మేము, ఉత్తగా అప్లికేషన్ రాసి ఇయ్యలే. ఆయన ఎలక్షన్ పెట్టిన అఫిడవిట్, ఆయన మాట్లాడిన స్క్రిప్టింగు, వచ్చిన మీడియాలున్న వాళ్ళు రాసినవి అన్నీ కలిపి ఒక డాక్యుమెంటేషన్ చేసి సీడీ రూపకంగా వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
ఎస్ ఎస్
దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది, దాన్ని కాదని అన్నా మేము.
ఓకే అండి.